సముద్రం అందరికీ ఒకటే, కానీ ఈత వచ్చిన వాడికి మాత్రం ముత్యాలు దొరుకుతాయి. వల వేయడం వచ్చిన వాడికి చేపలు దొరుకుతాయి. ఏమీ చేతకాక నుంచుని చూసేవాడికి కాళ్ళు మాత్రమే తెలుస్తాయి. అంతే, సంకల్ప బలం ఉంటే మన సంకల్పాన్ని బట్టే అది జరుగుతూ ఉంటుంది. ఈ పక్షులు ఏం చదివాయని ఇంజనీర్ కంటే గొప్పగా గూడు కడుతున్నాయి. చూడండి ఎంత అద్భుతంగా కడుతున్నాయో. అవి కట్టిన తర్వాత ఆ కొమ్మ మీద ఎక్కి, ఆ గూడు మీద ఎక్కి ఊగుతున్నాయి, అది బరువుకు ఆగుతుందా లేదా అనేసి. అద్భుతమైన సృష్టిలో అద్భుతం అంటే ఇదే కదా. ఎంత బాగా కడుతున్నాయో చూడండి. అది చలికి, వర్షానికి, అన్నిటికీ ఆగుతాయి. వాటి పిల్లల్ని రక్షించుకోవడం కోసం అది కట్టుకునే గూడు అనమాట. సృష్టిలో అద్భుతం అంటే ఇదే. ఎంత బాగా కడుతున్నాయో చూడండి. మా ఊరు వెళ్తే ఊర్లో చూస్తే బాగుంది అనేసి నేను వీడియో తీశాను అనమాట, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టుకి.